హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
ఈ రోజు మీకోసం మన కొత్తపేట ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, Venkata giri Cut pieces అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా మనకి కాటన్ సారీస్ కానీ జిమ్మిచ్చు కానీ ఫ్యాన్సీ వేర్ సారీస్ చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటాయి అనమాట. మనకి డోలాస్లో, మ్యాష్ మిలోనోలోని ఇలా cut saris concept, joint saris అంటే డ్రెస్ పర్పస్ సారీస్ ఓరియంటెడ్ మీకు ఎలా కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు. ఇక్కడైతే ఆల్రెడీ ఇక్కడ మన ప్రీవియస్ వీడియోస్ అయితే పెడుతూనే ఉంటాం కదా. సో అలా కూడా డైరెక్ట్ కస్టమర్స్ కూడా వచ్చి అయితే పర్చేస్ చేసుకున్నారు ఆప్షన్ ఉంది. లేదు అనుకునే వాళ్ళు మీరు వీడియో కాల్లో కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అంటే మనకి చూడటానికి ఇలానే కనిపిస్తుంది కానీ వచ్చి మీరు పిక్ చేసుకున్నా కూడా చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. That with reasonable prices అనమాట. ఈవెన్ మీకు కాంటాక్ట్ నెంబర్ అది కూడా అయితే మీకు ఆన్ స్క్రీన్ అయితే డిస్ప్లే ఇస్తాను.
ఈ బ్లౌజ్ ఏరియాస్ మంచి కలర్ దీంట్లోనే బ్లౌజ్ వేరేగా తయారు చేస్తాం.
కావాల్సిన వాళ్ళు చక్కగా వీడియో కాల్ కూడా చూసి అయితే పింగ్ చేసుకోండి. కలెక్షన్ ఏంటండి?
ఆస్తా జెర్రీ మేడం గారు, వన్ జాయింట్ శారీ, మిడిల్లో వస్తుంది జాయింట్, చీరా జాయింట్ 6 6.5 మీటర్ విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
One joint
okay, laser మీద ఆస్తా జరీ.
ఆస్తా జెర్రీ వన్ జాయింట్
ఓకే, సో సరికొత్త కలెక్షన్, వన్ జాయింట్ అతి తక్కువ ధరలో అండి. ఇందులో మీకు రెడిష్ వస్తుంది కానీ కాదు, మంచి పింక్ అండి. అసలు భలే ఉంది. మంచి మహారాణి పింక్ కలర్ అంటారు కదా, ఆ రాణి పింక్ కలర్ కాంబినేషన్. ఇగో ఇందులో మీకు రెడ్ వస్తుంది, ఇది రాణి పింక్ కలర్ అండి. సో కలర్ అయితే నేను మీకు మెన్షన్ చేస్తున్నాను, రాణి పింక్ కలర్. ఎగ్జాక్ట్గా మీకు 6 వస్తుంది, 6.5. ఇగో ఇట్లా blouse.
6 to 6.5
okay, 6 నుంచి 6.5 ఇది బ్లౌజ్ వస్తుంది.
6.5 ఇది బ్లౌజ్ వస్తుంది, రెండు కలిపి శారీ అన్నమాట.
ఓకే, పక్కా కుచ్చిళ్ళ జాయింట్.
పక్క కుచ్చులు వస్తుంది.
రేట్?
రేట్ వచ్చేసి 180 రూపాయలు మేడం.
ఓకే, సో 180 రూపాయలు అండి. చాలా బాగున్నాయి. సో చూసుకోండి కలెక్షన్ అయితే, ఆస్తా జరీ కలెక్షన్ సారీస్ అన్నమాట. అది కూడా కట్ కాన్సెప్ట్లో అయితే ఇచ్చేస్తున్నారు. మీకు ఏంటంటే మిడిల్ ఆఫ్ అంత సారీ అంత ఓవరాల్గా అయితే సిల్వర్ జరీ లైన్స్ వస్తుంది, సాఫ్ట్ టెక్స్చర్ అయితే ఉంది విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసరికి మీకు సిల్వర్ జరీ లైన్స్ కూడా మంచి షైనింగ్తో అయితే హైలైట్ చేసేస్తున్నారు. ఆ జరీ అనేది విత్ ఫ్లవర్ బుట్టి డిజైన్ కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. బోత్ సైడ్ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ అయితే హైలైట్ అనమాట. సో ఇలా చూసేసండి ఓవరాల్గా సారీ అయితే ఒకసారి. అండ్ సెకండ్ జాయింట్ అది, అదే ఏదైనా మీకు వన్ కట్ సారీ పక్కా కుచ్చిళ్ళ జాయింట్ అండి. 180 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో చాలా బాగున్నాయి కదా కలెక్షన్, మంచిగా ఉందన్నమాట. తక్కువ బడ్జెట్లో మంచి సారీస్, అసలు షైనింగ్ కూడా సూపర్ అయితే ఉంది. సో ఇందులో మనకి చాలా కలర్స్ అండ్ డిజైన్స్ కూడా అయితే ఉన్నాయి. ఇక చూడండి, ఫ్లోరల్లోని మంచి డిజిటల్ ఫినిషింగ్లో అయితే వస్తుంది సారీ అనేది.
Sari washable item Silk item
okay, అంటే మీకు rough and టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
fancy sari చేసుకోవచ్చు.
ఓకే, సో చూడండి షైనింగ్ అది కూడా చాలా బాగుంది కదా. నవీ బ్లూ మీద మనకైతే హైలైట్ చేస్తున్నారు. విత్ సాటిన్ స్టైల్ అయితే వస్తుంది. ఇక్కడ అంతా కూడా మీకు సాటిన్ స్టైల్ అనమాట. వర్క్ బార్డర్ అంతా కూడా చూడండి ఎంత హెవీ అయితే ఉందో. ఓవరాల్ లుక్ కూడా సూపర్ అయితే ఉంది. అండ్ డార్క్ కలర్ కదా, సో దాని మీద మనకు copper golden yellow colour leaves అయితే హైలైట్ చేశారు. ఓవరాల్గా చాలా బాగుంది. ఏదైనా 180 రూపీస్. సేమ్ ప్యాటర్న్లోని వన్ మోర్, కాకపోతే ఇది ఫ్లోరల్ కాన్సెప్ట్ వస్తుంది డిజైన్ అనేది. అండ్ బార్డర్స్ కూడా మనకి సాటిన్ స్టైల్ అండి. మిడిల్లో కూడా మనకి సాటిన్ లైన్స్ అయితే ఇస్తున్నారు. అసలు సరికొత్త కలెక్షన్ అనమాట. అతి తక్కువ బడ్జెట్లో అయితే ఉన్నాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ ఇవన్నీ కూడా. మంచి free falling material, fabric wise కూడా టూ కూడా అండి. వాషబుల్ ఐటమ్ అనమాట మీకు ఇవి మొత్తము. బ్లౌజ్ అండ్ ఇది ఒక బిట్.
ఇలా వస్తుంది మనకి
ఓకే, సో మంచిగా జెరీ లైన్స్ అండ్ ఇగో ఇది ఇట్లా
ఓన్లీ శారీ 6.5 పడుతుంది మేడం.
6.5 వచ్చింది. ఓకే
ఓన్లీ శారీ బ్లౌజ్ కాదు, మన బ్లౌజ్ అది కాదు.
ఓకే చూసుకోండి, సారీయే 6.5, మళ్ళీ బ్లౌజ్ సపరేట్. కానీ ఇంకా 180. మళ్ళీ రేట్ ఏంటి అంటే మారేది ఏం లేదనమాట. డిజిటల్లోనే వన్ మోర్ కలర్ వైన్ వస్తుంది విత్ రమా బ్లూ కలర్. మంచి ఫ్యాన్సీ కలర్స్ అయితే ఉన్నాయండి. లైట్ అండ్ డార్క్ షేడ్లోని చాలా డిఫరెంట్గా బాగుంది. ఇది కూడా మనకి సిబోరి స్టైల్లో డైమండ్ డిజైన్ వచ్చేసరికి దాని మీద ఫ్లోరల్ కాన్సెప్ట్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. బ్లాక్, సో బ్లాక్ బేస్ అనమాట. బ్లాక్ మీద కూడా మనకి డిఫరెంట్గా ఉంది డిజైన్ అయితే. చూస్తున్నారు అది ఆ స్టోన్ వర్క్ లాగా చాలా డైమండ్స్ అనేది ఇది కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయి మీకు.
డైమండ్ డిజైన్
ఆ స్టోన్స్ ఆర్కిటెక్చర్ టైప్లోనే డిఫరెంట్గా ఉందన్నమాట. రాకీ నేచర్లోనే బాగుంది. అంటే మనకి జంగిల్ థీమ్, ఫ్లోరల్ థీమ్ ఎలాగో అది రాక్ థీమ్లో అయితే ఇచ్చారు. ఇది కూడా బాగుందండి. లైట్ బేస్కి మనకి కాంట్రాస్ట్ స్నఫ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది బార్డర్ అనేది.
దీనిలో టూ కలర్స్.
సో ఇట్లా మనకి డిఫరెంట్ కలర్స్లోనే డిఫరెంట్ డిజైన్స్ కూడా అయితే ఉన్నాయి. ఏదైనా తీసుకోవచ్చు, 180 రూపీస్. చాలా లైట్ వెయిట్ అండి నిజంగా చెప్తా. ఇక్కడ డైరెక్ట్ చూస్తున్నాం కదా, that with చాలా మెత్తగా కూడా ఉంది ఫ్యాబ్రిక్ అనేది, ఫుల్ వాషబుల్. అసలు అంటే ఇంకా ఐరన్ నీడ్ ఉండదు, జీరో మెయింటెనెన్స్ అనమాట. సో రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు ఎలాంటి వాళ్ళకైనా. చక్కగా జర్నీస్ చేస్తూ కట్టుకు వెళ్ళిపోవడానికి కూడా బాగుంటాయి. జర్నీస్కి దానికి కూడా తక్కువ బడ్జెట్లో మంచిది. అండ్ పక్కా కుర్చీల జాయింట్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది వినండి, కన్ఫర్మ్గా మీకు కుర్చీల జాయింట్. అది కాదు బ్లౌజ్ సపరేట్, ఇట్లా 2 బిట్స్ బాగుంది. అస్తాజిరి సారీస్.
Next navy blue. ఇవి రెండు ఉన్నట్టుంది. ఇందాక ఒకటి చూసాం, ఇప్పుడు ఒకటి వచ్చింది. Next parrot green with pink colour కాంబినేషన్లోని. అంటే ఇది మనకి ఇలా వచ్చింది. ఓకే, ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న సారీస్ అండి. వావ్, పళ్ళు కూడా ఫుల్ హైలైట్.
ఫ్లోరల్ డిజైనర్ బ్లౌజెస్ ఆడేవాళ్ళకి చాలా బాగుంటుంది మేడం.
చూడండి అసలు చాలా బాగుంది. ఒకసారి అదిగో సూపర్ ఉంది. చక్క మనకి 3 కలర్ 3D shade సారీలో అయితే వస్తుంది. మళ్ళీ మధ్యలో కూడా చూడండి మీకు లైన్స్ షైనింగ్ అది కూడా చాలా బాగుందండి. డిఫరెంట్గా అయితే ఉంది. అండ్ ఇది వన్ మోర్ బిట్ అనమాట. సో కన్ఫర్మ్గా కుర్చీళ్ళకే వెళ్తుందండి జాయింట్, ఎందుకంటే పెద్ద పెద్ద ఉన్నాయి మొత్తము కట్స్ అనేది. అండ్ ఇది బ్లౌజ్, ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, ఇట్లా మీరు స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేసుకోండి ఆన్ స్క్రీన్ నెంబర్కి. సో స్క్రీన్ షాట్ చేసుకుంటే వాళ్ళు మీకైతే అవైలబిలిటీ చెక్ చేసి చెప్తారు. సో దయచేసి కొంచెం గ్యాప్ ఇవ్వండి, ఎందుకంటే మీరు మెసేజ్ పెట్టగానే రిప్లై ఇవ్వట్లేదు అంటే యాక్చువల్గా అవతల వాళ్ళు కూడా చాలా కాల్స్ చేస్తూ ఉంటారు కాబట్టి కొంచెం గ్యాప్ ఇస్తే మీకు వాళ్ళు రిప్లైస్ అనేది ఇస్తారు. ఆల్మోస్ట్ మీకు ఏంటంటే కలెక్షన్ సోల్డ్ అయిపోయింది అనుకో, అప్పుడు రిప్లై ఇవ్వరు.
దీంట్లో వన్ మోర్ కలర్ ఉంది, దీంట్లో ఇంకో కలర్
ఓకే, సో షేడెడ్లోనే మస్టర్డ్ ఎల్లోతో పేర్ చేశారనమాట. ఓకే, గ్రీనే బ్రైట్ వచ్చింది. ఓకే, సో అదేమో కొంచెం లైట్ వచ్చింది, ఇది బ్రైట్ కలర్ వచ్చింది. Same pattern with different colour chart.
మాత్రమే మెసేజ్ చేసి పక్కన పెట్టడం అటువంటిది ఉండదు మేడం. ఎమ్మడి స్పాట్లో తీసుకునేలాగైతే మీరు కాల్ చేసి తీసుకోగలరు.
ఓకే,
మళ్ళీ పక్కన పెట్టండి తర్వాత చేస్తాను మాట అనేది వద్దు మేడం.
ఎందుకంటే ఇప్పుడు అది అటు మీకు అవ్వదు, మళ్ళీ ఎవరైనా అడిగితే సోల్డ్ అవుట్ అని చెప్పాల్సింది.
ఎవరికి అవ్వదండి, వాళ్ళు హోల్డ్లో పెట్టి వదిలేస్తున్నారు మేడం. పక్కా తీసుకుంటామన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి.
ఓకే, సో చూసుకోవచ్చండి, ఎందుకంటే తక్కువ వీడియోస్ అయితే కాదు కదా, మనం వీళ్ళ దగ్గర నుంచి చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాం.
వారు పక్కన పెట్టమంటున్నారు, మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి లేదనేసరికి వాళ్ళు ఫీల్ అయ్యి వెళ్ళిపోతున్నారు. రెగ్యులర్గా వచ్చే వాళ్ళు మాకు లేదంటారని మేడం గారు అని.
ఓకే, సో చూసుకోండి, అందుకనే జెన్యూన్గా మీరు కాన్ఫిడెంట్గా పక్కాగా తీసుకుంటాను అనుకునే వాళ్ళు మాత్రమే పింక్ చేయండి. చూడండి ఎంత ఫ్యాన్సీగా అయితే ఉందో, చాలా డిజైనర్గా అయితే వస్తుంది. సో జెన్యూన్గా తీసుకుంటాం. That COD option లేదు, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. అసలు భలే ఉంది కదా, చాలా డిజైనర్ కాన్సెప్ట్ వచ్చింది. దీనికి ఈ బ్లౌజ్ కన్నా వేరేగా ఏదైనా బ్లౌజెస్ కట్టుకుంటే బాగుంటుంది. అంటే విత్ బ్లౌజ్ అనేది చాలా మంది ప్రిఫర్ చేస్తారు. సో కాదు అనుకుంటే అంటే సారీ అనేది చాలా ట్రెండీ డిజైన్ ఉంది, వెరైటీగా వచ్చింది అనమాట. సో అందుకే సజెస్ట్ చేశాను. ఇట్లా మీకు చాలా కలెక్షన్ అండ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఆఫర్ వైజ్ కూడా మీరు చూసుకోవచ్చు, కలర్స్ అవి కూడాని. నవీ బ్లూ బాగుంది, మీద వైట్, చాలా డిజైన్గా మంచిగా అయితే ఉంది. దట్టు సాఫ్టీగా అసలు కట్టుకున్నా కూడా అసలు మంచి ఫ్లెక్సిబిలిటీ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి. చూడండి ఎంత ఫ్యాన్సీగా అయితే ఉందో, చాలా ఫ్యాన్సీగా అయితే ఉంది, డిజైన్గా బాగుంది.
ఓకే, ఆ బ్లూకి వైట్ అనేది చాలా బాగా ఎక్స్పోజ్ అవుతుంది అనమాట. బాగుంది కలర్ వైజ్ కూడా, డిజైన్ కూడా మంచిగా ఎలివేట్ అవుతుంది. నెక్స్ట్ అండి, ఇలా మీరు కలర్స్ డిజైన్స్ అయితే చూసుకోవచ్చు. చాలా కలర్స్ అండ్ డిజైన్స్లో అయితే హైలైట్ చేసేస్తున్నారు. సూపర్ అయితే ఉందన్నమాట. మంచి ఫ్లెక్సిబిలిటీ ఫ్యాబ్రిక్తోని బడ్జెటబుల్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నారు. ఇది గ్రీన్లోనే షైనింగ్ చూస్తున్నారు కదా, పైన వచ్చిన గ్రీన్ ఒక డిజైన్ బట్టి వస్తుంది, కిందనైతే satin style border and blouse. Next ఇలా వన్ బై వన్ అయితే కలర్స్ డిజైన్స్ అయితే చెక్అవుట్ చేయండి, చాలా బాగున్నాయి. ఇంకో లైట్ కలర్ చార్ట్లో కూడా అనమాట. అంటే ఓన్లీ ఒక కలరే అనే కాదు, మీకు మల్టిపుల్ కలర్ కాంబినేషన్స్లో అయితే ఉన్నాయి సారీస్ అనేది. షైనింగ్ అది కూడా చాలా బాగా అయితే వస్తున్నాయి. బ్లూలో లైట్ డార్క్ బ్లూ షేడ్లో స్నో బ్లూ స్ట్రక్చర్ అలా అయితే వస్తుందండి. మంచి క్లౌడీ నేచర్ లాగా డిఫరెంట్గా అనమాట, ఒకటే ప్యాటర్న్ కాకుండా. ఇదిగో ఇది వన్ మోర్, ఆ blue shibori design and border కూడా ఏంటంటే మనకి డబల్ కలర్స్ అయితే హైలైట్ చేస్తున్నారు. సో 3 కలర్స్ అయితే హైలైట్ చేస్తున్నారు. Triple step border. Next snuff combination వెరైటీగా ఉంది కదా, చాలా క్లాసీ లుక్తో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఈవెన్ ఇదనే కాదు, మీరు ఇవేంటంటే సాఫ్ట్ ఫాల్ అండ్ మెటీరియల్ కదా, సో క్రాప్ టాప్ అట్లా డిజైన్ చేసినా కూడా ట్రెండీగా చాలా బాగుంటుంది కలెక్షన్. That with budgetable ప్రైజెస్కి అయితే ఇచ్చేస్తుందండి. కేవలం 180 రూపాయలు మాత్రమే పడుతుంది. పక్కా కుర్చీల జాయింట్ చీరలు ఇవన్నీ కూడా మీకు. సో ఆఫ్తా జెరీ సారీస్ అనమాట. మొత్తం కూడా మాకు జెరీ లైన్స్ బార్డర్లో హైలైట్ చేస్తున్నారు. మధ్యలో చీరలో కూడా బ్యాక్గ్రౌండ్ అంతా ఇగో లిటిల్ బిట్ కలర్ మనకి. అండ్ నెక్స్ట్ బ్లాక్ బేస్లోని చక్కగా ఆర్కే డిజైన్ స్టైల్ అనమాట. ఆ ఫ్లవర్స్ అనేది బంచ్ ఆఫ్ ఫ్లవర్ డిజైన్ అనేది చూసుకోవచ్చు. అసలు బ్లాక్ అనేసరికి ఇంకా హైలైట్, దాని మీద ఫుల్ కాంట్రాస్ట్ కూడా satin with contrast flower colour design and blouse కూడా మీకు లైన్స్లో అయితే వస్తుంది. ఓవరాల్ సారీ మొత్తం సేమ్. ఇంకా ఇది కూడా పెద్దదే వచ్చినట్టుంది. ఆల్మోస్ట్ అన్నీ అంతేనండి, 6 to 6.5 ఉన్నాయి.
6 above వస్తుంది మేడం.
ఓకే, ఆల్మోస్ట్ 6 అబోనే ఉన్నాయి చీరలు ఏవైనా సరే మీకు. కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్లో అయితే ఇస్తున్నారు. మీకు డైరెక్ట్ కూడా విజిట్ రావచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. హ్యాపీగా మన కొత్తపేట పద్మాలక్ష్మి టెంపుల్ దగ్గర నుంచి ఉంటే పక్కనే మీకు HDB bank కూడా ఉంది, దాని పక్కన ఉన్న కాంప్లెక్స్లో ఫస్ట్ షాప్ మీకు కనిపిస్తుందండి, వెంకటగిరి Cut pieces అని షాప్ స్టార్టింగ్లోనే ఉంటుంది మీకు. ఇలా మంచి కలర్స్తో ఇవి మాత్రమే కాదు, ఇంకా చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర. సో మంచి మెరూన్కి గ్రీన్లో అయితే ఇస్తున్నారు. కలర్ అనేది ఇలా వస్తుంది. ఓకే, సో ఫ్లవర్స్ కూడా డిఫరెంట్గా ఇచ్చారనమాట, రెగ్యులర్ కాకుండా. సో చూడండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా కలెక్షన్ అయితే వేస్తున్నారు ఇక్కడ. బండిల్స్ టు బండిల్స్ ఉన్నాయి, కానీ ఎన్ని బండిల్స్ ఉన్నా తక్కువ ప్రైస్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుతాయి. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా వచ్చి అయితే మీరు పర్చేస్ చేసుకోండి. లేదు అనుకునే వాళ్ళు జెన్యున్గా తీసుకుంటాము అంటే మటుకు వీడియో కాల్ అవైలబిలిటీ సర్వీస్ కూడా ఉంది. సో వీడియో కాల్లో కూడా అవైలబిలిటీ చెక్ చేసి మీరు పర్చేస్ చేసుకోండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఏనండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. మీకు ఏవైనా కలెక్షన్ కావాలి అంటే ఆన్లైన్లో మీరు మనీ వేసి అప్పుడు మీరైతే బుక్ చేసేసుకోండి, కన్ఫర్మ్ చేసుకోండి. అండ్ వన్ మోర్ అండి, మీకు మీరు ఆన్లైన్ బుక్ చేసుకున్నప్పుడు కొరియర్ సర్వీస్ కూడా మీకు ఏది అవైలబిలిటీ అయితే ఉందో అదొక్కసారి మీరు అడ్రస్తో పాటు అది కూడా పింగ్ చేయండి. పాసిబిలిటీ బట్టి మ్యాక్స్ ఆ కొరియర్కి అయితే వేసేస్తారు, డోర్ స్టెప్ డెలివరీ అనేది. సో షిప్పింగ్ ఎంత, షిప్పింగ్ ఎంత అని అయితే అడుగుతున్నారు. షిప్పింగ్ అనేది మీరు తీసుకునే సారీస్ వెయిట్, డిస్టెన్స్ బట్టి అయితే ఉంటుందన్నమాట. అది వాళ్ళు కూడా ఏం చెప్పలేరు. కొరియర్ వాళ్ళు వచ్చి వెయిట్ చెక్ చేసి ఊరు బట్టి చెప్తారండి. దయచేసి అలా అడిగినా అంటే మ్యాక్స్ అయితే 100 ఉంటుంది. ఇంకా మనకి కర్ణాటక అది అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు అయితే మనకి ఒక కిలో వరకు నాకు తెలిసి 100 or 80 depends on shop weight బట్టి అయితే ఉంటుంది అనమాట. మ్యాక్స్ 100 70?
70 AP Telangana 70.
Okay, అదిగో ఏపీ తెలంగాణ అయితే 70 రూపీస్. అది కూడా ఒక కిలో వరకు మాత్రమే. ఒక కిలోకి ఒక గ్రామ్ ఎక్కువైనా వాళ్ళు 2 కేజీలు లెక్క వేస్తారండి, 2 కిలోలకే. సో చూసుకోండి, అట్లా అయితే ఉంటుంది మ్యాక్స్. ఇగో భలే ఉంది కదా, మంచి సీనరీతో డిఫరెంట్గా అయితే వస్తుందన్నమాట. ఇలా మంచి మంచి కలెక్షన్స్ కావాలి, రెగ్యులర్గా తీసుకోవాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన channel Anu trends and vlogs channel ఇంకా ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసుకోండి. వీడియో అప్లోడ్ చేయగానే చక్కగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. హ్యాపీగా ఎక్కడ వాళ్ళైనా సరే మీరు చూసి, అంటే ఇటు మన మ్యాక్స్ ఏంటంటే మీకు వీడియో కాల్ కానీ కొరియర్ అవైలబిలిటీ ఉన్న కలెక్షన్ షేర్ చేస్తున్నాను. అట్లాగే ఆన్లైన్ విజిట్ అనమాట, అటు ఆన్లైన్ ఇటు ఆఫ్లైన్. సో ఎలా కావాలి అన్నా కూడా బోత్ మీరు అయితే పర్చేస్ చేసుకోవచ్చు కాబట్టి. సో ఎక్కడ అదర్ స్టేట్స్లో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ రోజు కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుంది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్తో అయితే ఇచ్చేస్తున్నారు. ఓన్లీ 180 రూపీస్ అయితే వస్తుంది. పక్కా కుచ్చిళ్ళ జాయింట్ అండి, 6 నుంచి 6.5 మీటర్లు అనమాట. మంచి వాషబుల్ ఐటమ్. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.